ఆన్ ద నేషనల్ స్పోర్ట్స్ డే సెలబ్రేషన్ అండ్ కంగ్రాచులేట్ ది స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఫర్ హోస్టింగ్ సచ్ ఎ వండర్ఫుల్ ఈవెంట్ మనకి చంద్రబాబు నాయుడు గారు ఆజ్ ఎ చీఫ్ మినిస్టర్ హెస్ బిన్ అ విజనరీ బియాండ్ ఇమాజినేషన్ నాకు టూ థౌజండ్ లో ఒకసారి ఆపర్చునిటీ దొరికినప్పుడు ఇన్ఫాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ లో ఒకసారి ఆపర్చునిటీ దొరికినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గొప్ప ఏం చేయాలి విజన్ కోసం అని చెప్పి అడిగారు నాకు చాలా సిగ్గేసింది చెప్పడానికి ఆయనకి ఎందుకంటే ఫర్ ఎ పర్సన్ ఇన్ టూ థౌజండ్ టు హ్యావ్ ద విజన్ టూ థౌజండ్ టైంలో లో ఒక ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కండక్ట్ చేసి ఒక నేషనల్ గేమ్స్ కండక్ట్ చేసి మిలిటరీ గేమ్స్ బిడ్ చేసి ఆ రోజు కామన్వెల్త్ గేమ్స్ మనకి రావాలి అని ఆర్ ఇండియాకి రావటానికి కారణం ఆయన అండ్ ఆ రోజు తన ప్లాన్ లో ట్వంటీ ట్వంటీలో మనం ఒలింపిక్స్ కండక్ట్ చేయాలి హైదరాబాద్ లో అని చెప్పి ఒక విజన్ తోటి ఆ రోజు ప్లాన్ చేశారు ఆయన ఆ రోజు నాకు తెలిసి ఒక ఫిఫ్టీ టూ కోర్ట్స్ టెన్నిస్ కోర్ట్స్ అకాడమీ ఒకటి ఒక అథ్లెటిక్ సెంటర్ ఆఫ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ బెస్ట్ థింగ్ టూ థౌజండ్ లో విజన్ చేసిన ఆయన ఆయన సో అలాంటి ఆయనకి నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నేనేం చెప్తాను సార్ మీకు మీరు వదిలేండి మీరేం చేయాలో చెప్పండి అది చేస్తాను అన్నాను బికాస్ దట్స్ ద కైండ్ ఆఫ్ లీడర్షిప్ థ్యాంక్ఫుల్లీ వీ హ్యావ్ ఏంటంటే మనకి ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ లాస్ట్ థర్టీ ఇయర్స్ లో చూసుకున్నట్లయితే మనకి అక్షరాభ్యాసంలో మనం ఎదిగాము అదే నంబర్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ లో కూడా బాగానే ఎదిగాం కానీ నిజంగా ఫిజికలీ అసలు వాకింగ్ రన్నింగ్ థ్రోయింగ్ జంపింగ్ ఇలాంటి ఒక సీక్వెన్స్ లో ఫిజికల్ లిటరసీ అయితే మన దేశం యాక్చువల్లీ ఈ ఈ విధంగా ఫిజికల్ లిటరసీలో మట్టికి తగ్గిపోయింది ఆల్ఫబెటికలీ అండ్ న్యూమరికలీ వీ హ్ గ్రోన్ ఇన్ దిస్ నేషన్ But physically, we have come down in the last 30 years. That's the unfortunate reality of today's India. So much so that 10, out of 10 urban youth, about 9 of them have flat feet. And even rural India is not very behind. About 8 of them in rural India have flat feet. ముప్పై ఏళ్ళకి ఇలాగ అందరికి బ్యాక్ పెయిన్లు వస్తాయి అందరికీ నీ పెయిన్స్ వస్తాయి సో ఇలాంటి పరిస్థితుల్లో మనం యంగ్ నేషన్ ముందుకు పోతుంది దిస్ ద బిగ్ ప్రాబ్లమ్ ఇది మనలో వచ్చి స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి మెడల్స్ రావటం ఇది ఒక పద్ధతి ఈరోజు జ్యోతి గెలిచినా లేకపోతే హంపి గారు గెలిచినా దిస్ ఇస్ ఆల్ ఫెంటాస్టిక్ ఇట్స్ ఇట్స్ గ్రేట్ మెడల్స్ విచ్ వీ విన్ వీ గెట్ ఇన్స్పైర్డ్ టు ప్లే బట్ యాక్చువల్లీ ఎంతమంది ఆడట్లేదు ఇస్ ద బిగ్గర్ ప్రాబ్లం ఎంతమంది ఆడుతున్నారు ఇస్ వన్ ఇష్యూ అయితే అసలు ఎంతమంది ఆడట్లేదు ఇస్ ద బిగ్గర్ ప్రాబ్లం ఎందుకంటే మనకి రోజు ఇప్పుడు మంచి హెల్త్ కేర్ ఉంది హెల్త్ కేర్ వల్ల ఏంటంటే ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి డయాబెటీస్ టాబ్లెట్లు ఇచ్చేసి వస్తున్నారు ఇస్ దట్ ది ఆన్సర్ ఆర్ టు మేక్ దమ్ ప్లే ఇస్ ది ఆన్సర్ ఐ థింక్ వీ టు ఆస్క్ అసల్స్ ది సింపుల్ క్వశ్చన్ సో ద నెక్స్ట్ జనరేషన్ లో మనకి ఛాంపియన్స్ ప్రొడ్యూస్ చేస్తే ఒక లెక్క అయితే అందరూ ఆడటం అనేది ఇంకొక లెక్క ఇట్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇట్స్ నాట్ ఓన్లీ ఫర్ మెడల్స్ ఇట్ ఈస్ ఫర్ ద కంట్రీ టు గో అప్ విచ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ మనకు స్కూల్లో పిల్లలు ఆడితే నాకు నా మ్యాథ్స్ టీచర్ గుర్తు మ్యాథ్స్ టీచర్ ఎప్పుడు అరే వీడు క్లాస్లో పడుకుంటాడు ఎందుకంటే పొద్దున్నే లేచి ఆడటానికి వెళ్ళేవాడిని అలసిపోయేవాడిని ఆ సెకండ్ పీరియడ్ లో నిద్ర వచ్చేది పడుకుంటే అరే బయట పోరా అండి ఎప్పుడు క్లాస్లో బయట నీళ్ళు డౌన్ చేసుకుంటే కూర్చునేవాడిని అప్పుడు టోర్నమెంట్ గెలిచాడంటే క్లాబ్స్ కొట్టేవాళ్ళు కానీ మ్యాథ్స్లో ఒక మొక్క అర్థమయ్యేది కాదు సో నేను ట్వెల్త్ క్లాస్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకా నా లైఫ్లో ఎప్పుడు మ్యాథ్స్ నేను చేయకూడదు అని చెప్పి ఒకటి అనుకున్నాను కానీ నాకు ఆ రోజు కన్నా లేటర్ ఆన్ ఇన్ లైఫ్ నాకు ఏం అర్థమైందంటే ఎవరైతే పిల్లలు చిన్నప్పుడు ఆటల్లోంచి వెలయబలతారో బయటికి పొమ్మని చెప్తారో వాళ్ళందరూ లైఫ్లో నేను ఇంకా నా లైఫ్లో నేను ఆడను అని శపథం చేస్తే అది ఎంత బ్యాడ్ అవుతుంది మన సొసైటీకి సో ఐ థింక్ దట్స్ ఎ ఫండమెంటల్ ఇష్యూ వీ నీడ్ టు అడ్రస్డ్ వీ నీడ్ ఎవ్రీ కేట్ టు పార్టిసిపేట్ ఇన్ స్పోర్ట్ నాకు ఇంతా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ నుంచి వచ్చింది ఒక చిన్న పిల్లని థర్టీన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయినికి ఒక షటిల్ ఇచ్చాను అని పట్టుకోలేకపోయింది పట్టుకోలేకపోతే ఏంటి నా క్లాస్లోకి వచ్చే కొంచెం ఫోకస్ చేసి ఉండు సరిగా ఆడాలి సరిగ్గా పట్టుకోవాలి అని చెప్పాను నన్ను అంటే సరే సరే అని పెట్టుకుంటా క్లాస్ అయిన తర్వాత వచ్చింది క్లాస్ అయిన తర్వాత వచ్చి సార్ కెన్ యూ ప్లీజ్ టీచ్ మీ హౌ టు క్యాచ్ అని అడిగింది దిస్ వాజ్ ద షాకర్ ఆఫ్ మై లైఫ్ అంటే ఇలాంటివి కూడా జరుగుతాయా అని నాకు తెలియదు ఎంతమంది పిల్లలు అంటే అర్బన్ ఏరియాలో కానీ ఈ మధ్య ఫోన్ల వల్ల లేకపోతే ఈ గేమ్స్ ఈ ఈ ఫోన్స్ పబ్జీల వల్లనో టీవీల వల్లనో ఎవరు ఆటలు అనేది ఆటలేదు ఏమవుతుందంటే ఎంతమంది పిల్లలు వాళ్ళకు నిజంగా the ability to throw the ball as high as it can go to run as fast as they can to jump as high as they can entha mandiki opportunity This is a fundamental question if our kids cannot explore the length and breadth of their physical being how can they be visionaries on the mental side it is a question which we need to ask ourselves every pe teacher has to ask his his her, హిమ్ సెల్ఫ్ ఆర్ హర్ సెల్ఫ్ వెదర్ ద లాస్ట్ కిడ్ ఇన్ క్లాస్ ఇస్ ప్లేయింగ్ స్పోర్ట్ ఆర్ నాట్ ద పర్సన్ హూస్ రన్నింగ్ లాస్ట్ ఇన్ క్లాస్ ఈజ్ ఈ హ్యావింగ్ ఎ పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ స్పోర్ట్ ఆర్ నాట్ ఆర్ వి సేయింగ్ ఆర్ కిడ్స్ చిన్నప్పుడు పిల్లలు పిల్లడు బాగా ఆడకపోతే చిన్నప్పుడు ఒక ఏడాదికి నడవకపోతే ఎవరై రేపు నడవట్లేదురా వీటికి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి పట్టుకొని ఇది చేస్తాం ఓ మూడేళ్ళు అయిన తర్వాత వాడు ఏదైనా పరిగెత్తలేదు అనుకుంటే ఐ వీడు ఒక దద్దమ్మరాబోయో వీడిని పక్కన పెట్టండి అని వదిలేస్తాం ఐ థింక్ మ్యాథ్స్ రాకపోతే మ్యాథ్స్ టీచర్ వదలరు ఏదో ఒకటి చేసి వాడిని పాస్ చేస్తారు ఐ థింక్ ఆటకపోతే ఏదో ఒకటి చేసి వాడిని ఆడిపియాలి దట్ ఈస్ ఫండమెంటలీ ఇంపార్టెంట్ ఐ థింక్ దాట్ ఫర్ మీ ఇస్ ద స్పోర్ట్స్ డే విచ్ ఐ లుక్ ఫార్ అండ్ ది ఆఫ్ షూట్ ఆఫ్ ఇట్ క్యాన్ బి మెడల్స్ వన్ ఆఫ్ ది బెనిఫిట్స్ విచ్ వీ గెట్ ఈజ్ మెడల్స్ నేను ఆ రోజు మోడీ గారికి టూ థౌజండ్ ఫోర్టీన్ వీ వెంట్ Uh, after the commonwealth games he said something which was very important and i i feel it is this function represents that as well he said a nation community or a um, race grows up because of pride and it is each of those victories which you get from sports persons which actually puts a drop of pride into that bucket which is very important for development i think for all of us వెన్ వీ హ్యావ్ టాప్ ప్లేయర్స్ పర్ఫార్మ్ ఎట్ ద వర్ల్డ్ లెవెల్ దట్ డ్రాప్ ఆఫ్ ప్రైట్ పొద్దున్నే లేసి గర్వంగాకుంటే వర్క్టం దట్ ప్రొడక్టివిటీ ఇస్ వాట్ టాప్ స్పోర్ట్స్ పర్సన్స్ నీడ్ టు గివ్ అండ్ దట్ ఈస్ వాట్ వీ ఆస్పైర్ ఫర్ సో వాట్ ఎవర్ మెడల్స్ వీ గివ్ వాట్ ఎవర్ ఆనర్స్ వీ గివ్ హౌ మచ్ ఎవర్ మనీ వీ గివ్ ఇట్ ఈస్ నాట్ ఫర్ ది అథ్లీట్ ఇట్ ఈస్ ఫర్ ద కిడ్ హూ ఇస్ సిట్టింగ్ దర్ణం మల్లేశ్వర్ గారు టూ థౌజండ్ లో సిడ్నీ ఒలింపిక్స్ గెలిచిన తర్వాత పెద్ద ఫంక్షన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు అందరు అపోజిషన్ లీడర్స్ మినిస్టర్స్ అందరినీ ఎల్బీ స్టేడియం స్టేడియంలో పెద్ద ఫంక్షన్ చేశారు అక్కడ కింద కూర్చొని నన్ను అని నాకు కూడా ఒకరోజు ఇలా జరిగితే బాగుంటుంది అన్నాను ఐ థింక్ దట్ ఇన్స్పిరేషన్ విచ్ ఇస్ డన్ ఫ్రమ్ దాట్ ఇస్ వాట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ సో టుడేస్ చాంపియన్స్ హియర్ అండ్ దిస్ ఫంక్షన్ హియర్ ఈస్ నాట్ ఫర్ ద పీపుల్ హియర్ ఇట్ ఈస్ ఫర్ ద వన్ కేడ్ హూ మై జస్ట్ ఫీల్ నేను కూడా అక్కడ కూర్చుంటే బాగుంటుంది నేను కూడా అక్కడ ఉండే అలా ఉంటే బాగుంటుంది ఐ థింక్ దట్ ఇన్స్పిరేషన్ హౌ మచ్ ఎవర్ మనీ యూ స్పెండ్ ఇట్ ఈస్ వర్త్ అండ్ ఐ థింక్ ఇట్స్ ఇంపార్టెంట్ దట్ ఈవెంట్స్ లైక్ దీస్ ఫెలిసిటేషన్స్ లైక్ దీస్ సెలిబ్రేషన్స్ లైక్ దీస్ బ్రింగ్ దట్ లిటిల్ బిట్ ఆఫ్ స్పిరిట్ విచ్ ఇస్ సుప్రీమ్లీ ఇంపార్టెంట్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ On the last um, one word, I think this is coming from J.R.D. Tata, a visionary um, in the 1930s. He had said this A nation doesn't become great by removing poverty, it becomes great when the talented few get an opportunity to shine to be the best in the world. So, in my true sense, I would really love ఈచ్ వన్ ఆఫ్ అస్ మన అందరం హుసేన్ బోల్ట్ లాగా తొమ్మిది సెకండ్ల యాభై నైన్ పాయింట్ ఫైవ్ లోనో నైన్ పాయింట్ సిక్స్ లోనో హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తలేకపోవచ్చు కానీ నా బెస్ట్ ఎబిలిటీ నేను పరిగెత్తున్నానా లేదా అనేది సంథింగ్ విచ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ టు సెలెబ్రేట్ ది ఎక్స్పాన్షన్ ఆఫ్ అవర్ ఫిజికల్ బీయింగ్ అట్ హూ అవర్ లెవెల్ వీఆర్ అండ్ ఫ్రమ్ ద స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఐ థింక్ లెట్స్ హ్యావ్ టు థింక్ లోకల్ హైపర్ లోకల్ న్యూస్ పేపర్ చూస్తేనేవో మనకు అన్ని విశాఖపట్నం న్యూస్లే వస్తాయి కానీ స్పోర్ట్స్ పేజ్ తిప్పేటప్పటికంత ఇంటర్నేషనల్ న్యూసే వస్తుంది ఐ థింక్ వీ వాంట్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ వీ డోంట్ ఫాలో డొమెస్టిక్ స్పోర్ట్ in our local times we need local heroes to be celebrated manas city champion mana state champion mana wada champion all of them need to be celebrated let's get local hyper local indian sports student typically when you look at indian sports mana typically wrestling kabaddi yoga uh, mulcom uh, fencing um, archery itland sports simple thing చిన్న చిన్న ప్లేసెస్ లో ఎక్కువ మంది ఆడగాలిగా కర్రలు పుల్లలు లేకపోతే చేతులతో ఆడుకునే దిస్ ఇస్ హౌ స్పోర్ట్ వాజ్ ఇట్ వాజ్ వెరీ లోకల్ అదే మీరు యూరోప్ అనుకోండి బిగ్ బిగ్ గ్రౌండ్స్ వాళ్ళకి వెళ్ళంగానే మీకు అలా గోల్ఫ్ కోర్సు లాగా గ్రౌండ్లు గా కనిపిస్తాయి అక్కడ క్రికెట్ ఆడతారు అక్కడ గోల్ఫ్ ఆడతారు అక్కడ టెన్నిస్ ఆడతారు బికాస్ దోస్ పీపుల్ ఆర్ మెంట్ ఫర్ దోస్ ఐ థింక్ వీ ఆల్సో నీడ్ ఎనోవేషన్ ఆన్ ద స్పోర్టింగ్ సెక్టర్ we need to innovate we need to establish sports which are indian local and be bullish about the fact that we are a 1.5 billion population and we should dictate what we want to play and what we want to show and what we want to progress on with the focus that individually each one of us is important and uh, this movement here is very, very nice. I'm very happy that the leadership has taken such a proactive role. And I hope that we as a country start to move becoming a sporting nation. Because back in the day, it was more like a flesh in the thorn problem. Today, it is actually a dagger in the heart problem. If we don't address this with physical activity and sport, then we have, unfortunately, have to be, in hospitals promoting the disease. The pandemic is not yet over. It is just that it is silently killing us. We need to act and sport is one big way of doing it. I thank you very much for having me. Thank you. Thank you sir. Thank you so much for your inspiring words. Now I invite international chess player and Arjuna